Welcome to B S nine News. ముందుగా బిఎస్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ధన్వాడలో ఘనంగా సీతారాముల కళ్యాణం, పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి. ధన్వాడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే పర్ణికారెడ్డి దంపతులు గ్రామ పంచాయతీ నుంచి ఊరేగింపుగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. గుర్రపు బండి రథంపై పట్టు వస్త్రాలు తీసుకువచ్చి ఎమ్మెల్యే దేవాలయంలో వస్త్రాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులను శాలువాలతో ఘనంగా సన్మానించారు.
అదేవిధంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ కూతుర్లు వచ్చి సీతారాముల కళ్యాణంలో పాలు పంచుకొని స్వామివారిని దర్శించుకున్నారు. వేద మంత్రాల మధ్య సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులతో పాటుగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చిట్టెం మాధవరెడ్డి, డాక్టర్ రామ్మోహన్, నరహరి, చీరాల సుధాకర్ రెడ్డి, రాఘవేందర్ రెడ్డి, జట్రం లక్ష్మయ్య గౌడ్, చాకలి బాలయ్య, చాకలి చంద్రశేఖర్, అశ్విని నరసింహులు, అశ్విని సత్యనారాయణ, కెంచె నారాయణ, కెంచె రంగయ్య, నీరటి రామచంద్రయ్య, పటేల్ నరసింహులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.